హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. చాలా రోజులు అవుతుంది వీడియో అనేది పెట్టక. సో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది. అందుకే నేను వీడియో అనేది ఈసారి కొంచెం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. గోంగూర పచ్చడి పండు మిరపకాయలతోటి చేస్తున్నాను. దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో కూడా చెప్తాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా లేట్ చేయకుండా. ఇక్కడ నేను గోంగూర వచ్చేసి చిన్న చిన్న కట్టలు ఒక ఐదారు కట్టల వరకు తీసుకున్నాను. అంటే మన గుప్పిడితో పట్టుకుంటే రెండు ఈ మాత్రం రెండు గుప్పిళ్ళ వరకు గోంగూర అనేది ఒలుసుకున్న తర్వాత వచ్చింది. శుభ్రంగా కొంచెం కల్లులు ఉప్పేసుకొని నాలుగైదు సార్లు వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న గోంగూరని అలా తడిమన్ని తడంతా ఆరిపోవాల్సిన అవసరం లేదు. మనం ఎలా అయితే వాష్ చేసుకున్నామో అలాగ నీట్గా వాటర్ అంతా ఒడిచిపోయిన తర్వాత కళాయిలో పెట్టుకొని కళాయిని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేయండి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టండి. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. వాటర్ అంతా ఇమికిపోయిన తర్వాత ఇలా గోంగూర ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దాంట్లోకి ఆయిల్ వచ్చేసి గోంగూర కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి గోంగూరలోకి నేను పెద్ద గరిటెతో ఒక గరిటె వరకే ఆయిల్ పోసాను. చూడండి, పోసిన తర్వాత సిమ్లోనే పెట్టి మగ్గించండి. మగ్గించిన తర్వాత ఇలా పట్టుకొని చూపించాను చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. అలా ఉడికిపోతే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు మనకి గోంగూర అనేది. ఇలా గోంగూర అంతా ఉడికిపోయిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసాను, స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు నేను పండు మిరపకాయలతో గోంగూర పచ్చడి చేస్తున్నాను అనమాట. పండు మిరపకాయలు వచ్చేసి ఒక పదిహేను వరకు పండు మిరపకాయలు తీసుకున్నాను. శుభ్రంగా తొడియాలు తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న పండు మిరపకాయలని పదిహేను తీసుకోండి. పెద్ద పెద్ద సైజులో ఉండే పండు మిరపకాయలు, మీకు చిన్న సైజు అయితే ఇరవై వరకు తీసుకోండి. అలాగే టమోటాలు కూడా ఒక మూడు టమోటాలు తీసుకున్నాను. మంచిగా వాటిని కూడా నీట్గా వాష్ చేసుకొని వెనకాలది తొడిమంతా తీసేసి నాలుగు ఘాట్లు పెట్టి ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న టమోటా పండ్లు కూడా దీంట్లో వేసేసుకోండి. పండు మిరపకాయల్లో వేసేసుకొని కొంచెం తేమ ఉంది కదా, స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కళాయి పెట్టేసి ఈ తేమంతా కూడా పోయేంతవరకు సిమ్లోనే ఉంచండి. ఈ తేమంతా పోయిన తర్వాత అప్పుడు ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఒక గరిటి, ఒక చిన్న గరిటి నిండుగా పోసుకొని మంచిగా వాడ్చుకోవాలన్నమాట వీటిని.
అయితే ఈ పండు మిరపకాయలతో గోంగూర పచ్చడి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తినండి, నెయ్యి వేసుకొని సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే చాలామంది చద్దన్నం తినే అలవాటు ఉంటుంది. విలేజ్ సైడ్ అయితే చాలామంది చక్కగా చద్దన్నం తింటారు. చద్దన్నం తినటం వల్ల చాలా ఆరోగ్యం కూడా, చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది నేను ఒక గరిటి, చిన్న గరిటతో ఒక గరిటె పోసుకున్నాను. సిమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా ఉడికించుకోవాలి ఆయిల్లో. అదే చద్దన్నము మార్నింగు నైటు మిగిలిపోయిన అన్నము మార్నింగు గంజి ఉంటాయి కదా, గంజి పోసేసుకొని అన్నము దాంట్లో గంజిలో గట్టిగా పిండుకొని పక్కన పెట్టుకొని ఆ చద్దన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే అమృతమే అమృతం అన్నట్టుగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ ఒక పక్క మగ్గుతూ ఉన్నాయి మనకు మిరపకాయలు, టమాటాలు. ఇప్పుడు నేను ఇక్కడ ఎల్లుల్లిపాయలు ఒక ఒక ఎల్లుల్లిపాయ మొత్తం తీసుకున్నాను. దీంట్లో ఒక పదిహేను ఎల్లుల్లిపాయ రెమ్మలు ఉన్నాయి. ఇవన్నీ పప్పు గుత్తితోటి జస్ట్ ఇలా జస్ట్ చూడండి నేను ఎలా కొడుతున్నానో, మెత్తగా కాదు, జల జస్ట్ అలా నొక్కి పెట్టి పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని తొక్క తొలగించి నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకుని రెమ్మలకి తీసారంటే ఇలా రెమ్మలు విడిపోతాయి. అలా రెమ్మలన్నీ విడదీసుకొని రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ రెమ్మలు, ఉల్లిపాయ రెమ్మలు పక్కన పెట్టేసుకున్నాం కదా శుభ్రంగా. అయితే ఇవి కూడా మంచిగా మగ్గిపోయాయి. ఒక రెండు మూడు నిమిషాలలో స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జారి నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి మనం ఇప్పుడు ఫస్ట్ పండు మిరపకాయలు అనేది అన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా దీంట్లోకి వేసి తీసుకుందాం. కొంచెం చల్లారిపోయినాయి కాబట్టి ఇబ్బంది లేదు, పట్టుకోవచ్చు చేతితోటి. చల్లారిపోతే గరిటతో వేసేసుకోండి. అయితే ఇప్పుడు పండు మిరపకాయలని ఫస్ట్ మనము సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ గోంగూర పచ్చట్లకి కొంచెం సాల్ట్ ఎక్కువ అవుతుంది, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ నాకైతే నాలుగు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పట్టింది. పచ్చడిలోకి కొంచెం ఎక్కువే పడుతుంది, గోంగూర అంటేనే కాసింత సాల్ట్ పడుతుంది ఫ్రెండ్స్. మీరు చూసుకొని మీ రుచికి సరిపోయినంత మీరు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మనము మెత్తగా పేస్ట్లా కాకుండా కొద్దిగా ఒక్క ముక్క అనేది విధంగా జస్ట్ మిక్సీ ఎప్పుడు కూడా ఒక్క ముక్క రావాలంటే రివర్స్ తిప్పండి. ఈ విధంగా చూడండి, చక్కగా ఒక్క ముక్క వచ్చేసింది కదా. ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ పండు మిరపకాయలు కొంచెం మంట ఎక్కువ అవుతాయేమో, కారం ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. కాసింత తీసి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను, ఎందుకైనా మంచిదని. మీరు కనుక ఫస్ట్ టైం ఎవరైనా పచ్చడి చేస్తూ ఉంటే వాళ్ళకి అంచనా తెలియకపోతే మిరపకాయలు కారం ఎక్కువ అవుతుందేమో అనుకున్నప్పుడు కాసింత ఇలా తీసుకొని పక్కన పెట్టుకోండి. మీ అందరికి చూపించేదానికోసమే నేను ఇలా చేస్తున్నాను.
కొన్ని మిరపకాయలు చాలా ఘాటు ఉంటాయి, కొన్ని మిరపకాయలు కొంచెం ఘాటు తక్కువ ఉంటాయి. అసలే ఈ గుంటూరు మిరపకాయలు నాకు గుంటూరు ఆంటీ గారు ఒక ఆమె మా పేషెంటే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఆంటీ గారు చాలా బాగుంటాయమ్మా ఇవి మిరపకాయలు చాలా ఘాటుగా ఉంటాయి అని చెప్పి ఇచ్చారు నాకు. అయితే ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా తీసి పెట్టుకున్నాం కదా ఈ పండు మిరపకాయలు మిక్సీ చేసుకున్న తర్వాత దాంట్లో మిరపకాయ మెదిగిపోయిన తర్వాత అయితే ఇప్పుడు దీంట్లోకి మనము గోంగూర మొత్తం వేసేసుకున్నాము. మంచిగా మగ్గిపోయిన గోంగూర ఇప్పుడు దీన్ని మెత్తగా చేస్తే మన గోంగూ మన గోరింట్లాగా అయిపోతుంది. అలా చేయకూడదండి. చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా రివర్స్ తిప్పండి మిక్సీ. రివర్స్ తిప్పారంటే జస్ట్ రెండు తిప్పులు తిప్పితే సరిపోతుంది. మీరు మిక్సీలో కొద్దిగా వేసుకున్నప్పుడు సరిగ్గా కలవదనుకుంటే ఫస్టే మనము పండుమిరపకాయల పేస్ట్ పట్టుకున్నాం కాబట్టి గోంగూర వేసినప్పుడు ఏం చేయాలంటే మనం ఒక స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకొని రివర్స్ తిప్పారంటే ఈజీగా అయిపోతుంది అనమాట పని అంతా. ఇప్పుడు దీంట్లోకి టమోటాలు కూడా వేసేస్తున్నా నేను. మీరు టమోటాలు ఇష్టం లేకపోతే ఒట్టి గోంగూర ప పండు మిరపకాయలు కూడా తిప్పేసుకొని పచ్చడి చేసేసుకోవచ్చు. ఈ టమోటాలు యాడ్ చేయటం వల్ల టేస్ట్ అనేది కొంచెం బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. గోంగూర తినడం వల్ల బోల్డ్ అంతా ఐరన్ వస్తుంది మనకి. ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో గోంగూర తీసుకుంటే కంటిన్యూగా వారానికి మూడు నాలుగు సార్లు అయినా తీసుకుంటే మా ఐరన్ లోపంతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ దిగులు లేకుండా ఐరన్ మనకి మంచిగా మన బాడీలోకి రావాలంటే ఇలా గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, గోంగూర కూర ఇవన్నీ చేసుకొని అన్ని రూపాల్లో తినొచ్చు అనమాట. సో చూడండి చక్కగా గోంగూర వేసిన తర్వాత ఒక తిప్పు తిప్పాము. నాకు సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ పండు మిరపకాయలది తీసి పెట్టుకున్నాం కదా ముందే మనము మిక్సీ వేసుకున్న పేస్టు, ఇది నాకు కారం అయితే ఇంకా కొద్దిగా పడుతుంది అనిపిస్తుంది. ఎర్ర గోంగూర ఇది, ఎర్ర గోంగూరలో పులుపు ఎక్కువ ఉంటుంది. అదే తెల్ల గోంగూర అయితే కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం తక్కువగా పడుతుంది. ఎర్ర గోంగూరలో మాత్రం కారం తక్కువ పట్టదు ఫ్రెండ్స్. నాకైతే ఇంక మొత్తం తీసి పెట్టుకున్నదంతా కూడా పట్టేసింది. సో మీరు కూడా చూసుకొని ఇలా యాడ్ చేసుకోండి. ఇది ఒక చిన్న చిట్కా అనుకోవచ్చు, మనం ఇలా తీసి పెట్టుకొని మళ్ళీ యాడ్ చేసుకునేది. ఎందుకంటే ఎక్కువ అయిపోకుండా కారము చూసుకొని మనం మనకు తగ్గంత కారం మనం యాడ్ చేసుకోవచ్చు ఇలా తీసి పెట్టడం వల్ల. అయితే మంచిగా ఒక్కసారి మిక్స్ చేసేసినాం కదా ఈ పండు మిరగాయల పేస్ట్ అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు, ఉల్లిపాయ రెమ్మలన్నీ వేసి ఇలాగా ఒక్కసారి గరిటతో మిక్స్ చేయండి. మిక్స్ చేయకుండా మీరు కానీ మిక్సీ కానీ వేసారనుకోండి, అప్పుడు కింద ఏమో మెత్తగా అయిపోయి పైన ఏమో పలుకులుగా ఉండిపోతాయి. అలా కాకుండా జస్ట్ అవి యాడ్ చేసిన తర్వాత ఒక్కటే ఒక తిప్పు రివర్స్ తిప్పండి ఫ్రెండ్స్, అంతేనండి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మంచిగా పోపు అనేది ఇప్పుడు పెట్టేసుకుందాం. చూడండి, వావ్, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. టమోటాలు యాడ్ చేయడం వల్ల పండు మిరపకాయలతోటి గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడి మీరు మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వడ్డించుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ మిషన్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇది శుభ్రంగా ఏడంత అదంతా ఆవిరంతా లాగేస్తుంది ఫ్రెండ్స్. నాకైతే భలే యూజ్ అయింది ఇది. సో చక్కగా ఇది లేనోళ్ళు కిటికీ ఓపెన్ చేసినా ఆవిరంతా పోతుంది అనుకోండి, కానీ మనకి కబోర్డ్స్ వర్క్ చేయించుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఇది. ఎందుకంటే జిడ్డు పట్టకుండా ఇంట్లో కబోర్డ్స్ అంతా కూడా ఆవిరంతా లాగేస్తుంది కాబట్టి. చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఒక గరిటె, పెద్ద గరిటెతో ఒక గరిటె ఆయిల్ పోసుకొని దాంట్లో మినపప్పు వన్ టేబుల్ స్పూన్, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, పచ్చెనగపప్పు వన్ టేబుల్ స్పూన్, అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోండి. జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అప్పుడు చక్కగా ఈ పోపు పెట్టుకున్నారంటే ఈ పచ్చడి కనుక మీరు చల్లారిపోయిన తర్వాత ఒక బాక్స్కి ఎత్తుకొని, ఒక సీసాకి ఎత్తుకొని దీన్ని మిక్సీ మిక్సీ అంటున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే, అలవాట్లో పొరపాటు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఫ్లోలో మిస్టేక్గా మాట్లాడుతుంటాం చిన్న చిన్న వర్డ్స్. సో ఇప్పుడు ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే పదిహేను రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం లాస్ట్గా పోపులో కరివేపాకు వేసేసాము. అలాగే మీరు ఎండు మిరపకాయలు కూడా వేసేసుకోండి. ఎండు మిరపకాయలు మూడు నుంచి నాలుగు ఎండు మిరపకాయలు కూడా తుంచుకొని వేసుకున్నారంటే మంచిగా ఫ్లేవర్ చాలా బా బాగుంటుంది. నేను ఎందుకు ఇలా మూత పెట్టానంటే స్టవ్ పైన అంతా తుల్లి పడకుండా ఉంటుంది కరివేపాకు వేసినప్పుడు. లేకపోతే చూడండి ఎంత ఆయిల్ బయటకు వచ్చేదో, ఇంత ఆయిల్ మూతకు అయిపోయింది కదా ఫ్రెండ్స్. అదే మీరు కానీ మూత పెట్టకపోతే ఆయిల్ అంతా జిడ్డంతా తుల్లిపోతుంది, మళ్ళీ అంతా క్లీన్ చేసుకోవాలి, అసహ్యంగా అయిపోతుంది అనమాట.
చక్కగా ఇప్పుడు ఈ గోంగూర అంతా కూడా ఈ పోపులోకి ఎత్తేసుకోవాలి. ఈ పచ్చడి గోంగూర పచ్చడి అంతా కూడా పోపులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఈ ఆయిల్ చూడటానికి ఓమ్మో జ్యోతి ఇంత ఆయిల్ పోసావా అనుకోకండి. ఈ ఆయిల్ అంతా కూడా గోంగూర పీల్చేసుకుంటుంది. పీల్చేసుకొని ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా కనిపించనివ్వదు మనకి. ఒక్క టూ త్రీ మినిట్స్ పెడితే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మనకి చేయి పెట్టింది పని అవ్వదు ఫ్రెండ్స్. చేతితోటి చక్కగా ఆ ఉన్నదంతా కూడా మిక్సీలే మిక్సీ జారికి అయిందంతా కూడా తీసుకొని పోపులోకి వేసేసుకోండి. చూడండి ఆయిల్ అంతా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మెంతిపిండి ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి వేసాను నేను ఇక్కడ. అలాగే నేను ముందే ఫ్రిడ్జ్లో మెంతిపిండి ఆవాల పిండి చేసి పెట్టుకొని ఉంటాను, చేపల కూరలకి యూజ్ అవుతుందని. మీరు కనుక అలా చేసి పెట్టుకోకపోతే లైట్గా మెంతులు వేయించుకోండి. వేయించుకొని ఆవాలు కూడా వేయించుకొని పొడి చేసుకొని రెండు దీంట్లోకి వేసేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవ పిండి వేసాను, పావు టీ స్పూన్ వరకు మెంతి పిండి వేసాను. పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ వేస్తే చేదు వస్తుంది ఫ్రెండ్స్. మెంతులు అనేది ఎప్పుడు కూడా మనం బాగా ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నామంటే చేదు రాదనమాట. మీరు ఇది వేసారంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది మన గోంగూర పచ్చడి. వావ్, సూపర్గా వచ్చింది కదా. ఇది అన్నంలో వేసుకొని తిన్నారంటే అమృతంలాగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ, మీరు ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ పండు మిరపకాయలతో గోంగూర పచ్చడి పెట్టండి, అందరూ నచ్చుతారు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా కూడా తింటారు. సో నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను చూపించే ప్రతి రెసిపీ, ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొకసారి కొత్త వీడియోతో మళ్ళా కలుద్దాం.